ఒక ఆశ్రమాన్ని స్థాపన చేసి గ్రామ పురోభివృద్ధికై, ధర్మ జాగృతికై ఆధ్యాత్మిక ప్రపంచంలో ఈ గ్రామాన్ని పునీతం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి మన గ్రామ సన్యాసాశ్రమం స్వీకారం చేసుకుని నిరంతరం హరినామ సంకీర్తనంతో పావనంగా వేస్తున్నటువంటి సత్యానంద స్వాముల వారు, అట్లాగే ధర్మం కోసం, దేశం కోసం యువతని ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణింపజేయాలి. యూత్ ఎప్పుడైతే సమర్థవంతంగా వెన్నుముక నిలబడి ధర్మం కోసం నిలబడగలుగుతారో ఈ దేశం నిలబడుతుంది. కాబట్టి దానికి ఆదర్శప్రాయమైనటువంటి హనుమంతుల వారిని మనం హనుమత్ దీక్ష తీసుకొని 40 రోజుల పాటు హనుమాన్ చాలీసా పారాయణలతో, భజనలతో, సంకీర్తనలతో స్వామి సేవలో తరించినటువంటి ఈ గ్రామం ఎంతో పుణ్యప్రదమైనటువంటిది. ఎందుకు హనుమ దీక్ష తీసుకోవాలి? హనుమంతుడి గొప్పతనం ఏమిటి? ఈ యువకులు చేస్తున్నటువంటి ఆరాటం ఎందుకు? ఏదో జాతర చేస్తే సరిపోతుంది కదా, మరి హనుమంతుల వారిని తీసుకొచ్చి ఈ విధంగా శోభాయాత్ర చేయటం వల్ల ఏం ఉపయోగం? ఒక నిర్బంధంతో మన గ్రామంలో మన పూర్వీకులు మనకు అందించిన దైవాన్ని మనం ఆరాధన చేయాలంటేనే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఇవాళ దేశంలో వస్తుంది. కారణం ఏమిటి? దేశం ఎందుకు ఇలా పతనమవుతుంది? ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ దేశం సుభిక్షంగా ఉంటుంది. ధర్మం ఎక్కడ పతనమైపోతుందో దేశంలో అలజడులు వస్తాయి, దేశం ముక్కలైపోతుంది. ఇవాళ మనం నిత్యం నరకం అనుభవిస్తున్నటువంటి పక్క దేశం, మన నుంచి విడిపోయినటువంటి దేశమే పాకిస్తాన్గా పిలువబడతాం. మన నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళే, వాళ్ళు మనుషులే. ఏమిటి వాళ్ళకి మనకి వ్యత్యాసం వచ్చింది? ఎందుకు వాళ్ళు మన మీద కక్షగట్టి ఈ విధంగా ప్రజల ప్రాణాలని ఊసగొట్టుకోవడానికి కారణం?